ఒక్కడై రావడం ఒక్కడై.
రాజశ్రీ హోటల్లో సుమారుగా 9, 9:30 మధ్య ప్రాంతంలో కరెంట్ షాక్తోన మా అన్న కొడుకు అయినటువంటి కళ్ళుపోతుల ఈరన్న అక్కడే అకస్మాత్తుగా చనిపోయినాడు. స్పాట్లోనే చనిపోయినాడు. చనిపోవడానికి ఏమంటే అక్కడ కరెంటు పోయిందని చెప్పని హోటల్ వాళ్ళు డిపార్ట్మెంట్కి ఫోన్ చేయడము, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి మా ఈరన్ని పంపించడము, వచ్చిన తర్వాత వాళ్ళని హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళండి మేము అన్నీ ఆఫ్ చేసినాము అని చెప్తే మా వాడు పోయి పని చేసినాడు. ఆ పని చేసినప్పుడు అక్కడ దాంట్లో కరెంట్ ఉంది. ఆ కరెంట్ శాఖ వల్ల చనిపోయినాడు. ఈ చనిపోవడానికి ముఖ్య ఉద్దేశం మెయిన్ కారణం ఏమంటే హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వలే. ఇది ఒక కేసు కాదు, ఇంతకుముందు గతంలో రెండు కేసులు జరిగినవి, ఇది మూడో కేసు. కాబట్టి మాకు వాళ్ళ మీద చాలా అనుమానం ఉంది. వాళ్లకు మళ్ళీ మేము చెప్పినాం వాళ్ళకి, మీ వల్ల మా అబ్బాయి చనిపోయినాడు, ఏమి మీరు మా అబ్బాయికి మీరు న్యాయం చేయాలని చెప్పినాము. వాళ్ళు వచ్చి మాట్లాడతామని చెప్పినారు. వాళ్ళు వచ్చి మాట్లాడి మా అబ్బాయికి జరిగిన అన్యాయాన్ని వాళ్ళు న్యాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళు చేయకపోతే డిపార్ట్మెంటల్గా ఏం యాక్షన్ తీసుకోవాలో ఏమి మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. తర్వాత దీంట్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా పొరపాట్లు ఉన్నవి. వాళ్ళు కూడా సరైన ఇంటిమేషన్ ఇవ్వకున్నట్ల ఓకే వాళ్ళు చెప్పడము వీళ్ళు పంపించడం వల్ల ఇంతవరకే కానీ ఓకే వచ్చి చూస్తారు పోతారు కానీ ఏ విషయాలు కూడా మా దగ్గర క్షుణ్ణంగా చెప్పడం లేదు. మేము అంటే కూడా అక్కడ స్పాట్లో మా అబ్బాయితో పాటు రెడ్డి అనే అబ్బాయి ఒక కూడా ఉన్నాడు అసిస్టెంట్, ఆ అబ్బాయి కూడా ఉన్నాడు. ఇంతవరకు ఆ అబ్బాయి అసలు ఎక్కడ ఉన్నాడో మాకు తెలియదు. కానీ ఏం జరిగిందో అర్థం విషయం ఏం జరిగిందో కనుక్కున్నామంటే స్విచ్ ఆఫ్ చేసినాడు. ఆయన ఎవరు పిలుచుకురావడం లేదు. వాళ్ళు కనీసం ఇంటికాడ పోయి అడదామంటే కూడా వాళ్ళు ఇల్లు అడ్రస్ కూడా చెప్పడం లేదు. ఇది చాలా బాధాకరము. కనీసం ఆడ పోయినాక ఏం జరిగింది, ఎట్లా చనిపోయాడో అనే విషయం కూడా మాకు తెలియకపోతే ఏమి ఎట్లా మరి డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏమి ఇంతమంది ఉంటే మరి ఏం చేస్తున్నారో మాకు అర్థం కాదు. వస్తున్నారో ఏమనంటే మీకు న్యాయం చేస్తామని చెప్తారు పోతారు కానీ అవు జరిగిన దానికి ఏమి కారణం ఎవరు అనేది ఇంతవరకు చెప్పడం లేదు. కాబట్టి మాకు చాలా బాధగా ఉంది. ఏది అయితేనేమో కానీ ఇలాంటి సంఘటన జరగకూడదు ముందు ముందు. కానీ వాళ్ళు రాజశ్రీ హోటల్ వాళ్ళు చాలా ఇరెగ్యులర్గా వ్యవహరించారని చెప్పి మాకు తెలిసింది. అక్కడ ఉండే స్టాఫ్ అయితేనేమి, తర్వాత ఇక్కడ డిపార్ట్మెంట్లో కొంతమంది ఆన్సర్ పనిచేసే వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకోరు వాళ్ళు, ఏమి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు వాళ్ళు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మా వాళ్ళు చనిపోవడానికి కారణం నేను రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే కాంట్రాక్ట్ బేసిక్ కింద పనిచేస్తాడు. ఇప్పుడు చేయబట్టి D1 ఆఫీస్లో దగ్గర దగ్గర 35 సంవత్సరాలు అయింది చేపట్టి,
ఎక్కడ ఎక్కడ D1 ఆఫీస్లో కాంట్రాక్ట్ పని చేస్తున్నాడు.
ఈరన్న ఈరన్న ఈరన్న
35 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్ కింద చేస్తున్నారు.
కలపొద్దు ఈరన్న.
ఇప్పుడు ప్రాబ్లం వస్తే మామూలుగా అంటే అధికారులు దృష్టి ఫస్ట్ తీస్తారు కదా, ఆ తర్వాత వాళ్ళు పంపిస్తారు. అట్లా ఏమైనా కంప్లైంట్ చేసినారా లేకపోతే మీ వాడే సొంతంగా పోయినాడా?
లే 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 మా వాడు సొంతంగా పోలేదు, వాళ్ళు కంప్లైంట్ చేశారు. అక్కడ ఎవరున్నారంటే ప్రేమ్ అనే ఒక అబ్బాయి, ఆయన లైన్మెన్, ఆయన రెగ్యులర్ వర్కర్ ఆయన. తర్వాత మా అబ్బాయి ఇంకో రెడ్డి అనే అబ్బాయి, రెడ్డి పిల్లడు Veerareddy అనే ఉంటే ఆ ప్రేమకి పోయి వీళ్ళు పోయి ఫోన్ చేసినారు అని చెప్తున్నారు, లేక పోయి చెప్పినాడు, ఫోన్ చేసినా చెప్తున్నారు.
Veerareddy Veerareddy
చెప్తే ఆ ప్రేమ అనే అబ్బాయి ఏం చేశాడంటే వీరారెడ్డిని ప్లస్ మా అబ్బాయిని పంపించాడు. పోయి
మీ అబ్బాయి లైన్ మ్యానా హెల్పరా?
4 to 4
కాదు, అది pole to pole, pole to pole.
court వాళ్ళు. ఇప్పుడు రాయలసీమలో జరిగిన సంఘటనకి మీ అబ్బాయి చేసే అర్హత ఉందా?
ఉంది.
అర్హత ఉంది.
ఉందా? అంటే ఎవరు ఆదేశం వచ్చినాడు మీ అబ్బాయి?
గతంలో
ఏఈ గారు చెప్పారా లేకుంటే ఎట్లా?
Line man Prem Kumar.
Line man చెప్పి వచ్చినాడు.
డిపార్ట్మెంట్
లే ఏఈకి ఇంటిమేషన్ పోయింది, ఏఈ వచ్చి ప్రేమ్ కుమార్ చెప్పారు లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ పంపించాడు. ఇప్పుడు మాకేమంటే ఆయన ఏఈ చెప్పడమే, ఏఈ నాగభూషణ్ గారు ఏం చెప్పారంటే నాకు చెప్పారు ఫోన్ చేసి వాళ్ళు, నేను ప్రేమ్ కుమార్కి చెప్పాను లైన్ మ్యాన్కి, లైన్ మ్యాన్ వీళ్ళు పంపించాడు అని చెప్పడం.
అసిస్టెంట్ ఉంటారు,
అంటే లైన్ మ్యాన్ రాకుండా వీళ్ళు పంపించినాడు అంటున్నారా?
అట్టనం లేదు, ఆయన పంపించాడు వీళ్ళని.
అసిస్టెంట్ ఉంటారు కదన్నా, ఇప్పుడు ఆఫీసర్ కింద ఆఫీసర్ అట్లా.
అదే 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 అదేలే.
ఇప్పుడు మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ ఏం లేదు, మాకు ఇప్పుడు అన్యాయం జరిగింది, నిష్కారణంగా చనిపోయినాడు, వాళ్ళ కుటుంబానికి ఏదైనా వాళ్ళు ఆర్థిక సాయం చేయలేదు మా డిమాండ్.
ఎవరు చేయాలి?
హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు.
ప్రభుత్వం నుంచి మీరు ఏమి అడగట్లేదా?
ప్రభుత్వము మేము ఏమంటామంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము అడిగాము, గవర్నమెంట్ ఏ బెనిఫిట్స్ ఉన్నామో అవన్నీ మీకు తప్పకుండా ఇప్పిస్తామని చెప్పారు.
ఎవరు చెప్పారు?
ఏడి పురుషోత్తమరావు గారు చెప్పారు, ఏఈ నాగభూషణం గారు చెప్పారు. వాళ్ళిద్దరు వచ్చారు, వచ్చి మాట్లాడిపోయినారు నా దగ్గర. ఏం మిగతా పై అధికారులు ఎవరు రాలే, వాళ్ళిద్దరితో వచ్చారు. వచ్చి వాటి అన్న ఏముందో మీ అబ్బాయికి ఏ ఏ బెనిఫిట్ ఉన్నావో అన్నీ తప్పకుండా చేస్తామని చెప్పారు.
కరెంటు షాక్లో చనిపోయిన ఈరన్న గారికి ఎంతమంది పిల్లలు, ఎట్లా?
ఆయనకి ఒక ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఇద్దరు అబ్బాయిలు, గతంలో ఒక అబ్బాయి చనిపోయాడు, ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు.
ఆయన కాంట్రాక్ట్ బేసిక్గా లేకుంటే అవుట్ సోర్సింగ్గా రెగ్యులరా?
100 base.
Contract base.
అలాగే అని చెప్పాను.
అలాగే మళ్ళా పెద్ద లైన్లో పోయినప్పుడు కన్సర్ట్ ఏఈ సమక్షంలో పని జరగల్లా. మరి ఆయన ఏఈ గారు లేకున్నట్ల వీళ్ళు చిన్న కింద ఉద్యోగాలను పంపించి చేయడం ఎంతవరకు ఇది సమాజం ఇది. కాబట్టి ఏమేమి చెప్తున్నామంటే ఇది 100కి 100 పాళ్ళు డిపార్ట్మెంటల్లో ప్లస్ రాజశ్రీ హోటల్ మేనేజ్మెంట్లో తప్పిదం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళకి తీసుకొని పనిష్మెంట్ ఇవ్వాలా.
కుటుంబాన్ని ఆదుకోవాలా?
తర్వాత కుటుంబాన్ని గవర్నమెంట్ పరంగా కానీ, డిపార్ట్మెంట్ పరంగా కానీ, తర్వాత హోటల్ మేనేజ్మెంట్ పరంగా కానీ ఆదుకోవాలా. ఒకవేళ ఆదుకోకపోతే మేము యాజ్ ఏ కుటుంబ సభ్యులుగా వాళ్ళ మీద ఏ ఏ చట్టపరంగా ఉండవో న్యాయపరంగా ఉండవో అవన్నీ మేము కేసు ఫైల్ చేస్తాం.
మీ పేరునా?
నా పేరు కె రంగన్న, నేను మాజీ కౌన్సిలర్ని. చనిపోయిన అబ్బాయి వచ్చేసి మా అన్న కుమారుడు.